Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు చూడండి నాటుకోడి లెగ్స్ అన్నమాట. వీటిని ఫ్రై చేస్తా, నాటుకోడి లెగ్స్. ఇప్పుడు వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్నాం. ఇది కాల్చి చేసిందన్నమాట. ఇదంతా పోయి ఇట్ట శుభ్రంగా వచ్చిందాక రెండు మూడు సార్లు కడుక్కొని ఏం చేయాలంటే వీటికి అక్కడక్కడ కొంచెం ఘాట్లు పెట్టుకుందాం. అలాగా అలా ఘాట్లు పెట్టి ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళు తీసుకొని దీనిలో కొంచెం కళ్ళుప్పేసి ఇలా కలిపేసి మనం జాయింట్లు ఇట్ట ఘాట్లు పెట్టుకున్న జాయింట్లు ఉన్నాయి కదా, దాన్ని ఈ ఉప్పు నీళ్ళల్లోకి వేసేద్దాం. వేసేసి కొంచెం ఒక అరగంట నాననిద్దాం. ఎందుకంటే నాటుకోడి గట్టిగా ఉంటుంది కదా, కొంచెం ఉప్పు నీళ్ళల్లో నానితే కొంచెం స్మూత్గా బాగా వచ్చిద్ది అన్నమాట. ఇంకా దీని మీద మూత పెట్టేసి ఒక అరగంట ఆగుదాం. ఇప్పుడు మనం లెగ్ పీసుల్లోకి, నాటుకోడి లెగ్ పీసుల్లోకి మసాలా తయారు చేద్దాం. ముందుగా కొంచెం ధనియాలు, నేను కొంచెం ఎక్కువ చేస్తున్నానులే, విడిగా కూడా వాడుకోవచ్చు అని. దీనిలో ఒక బిర్యానీ ఆకు తుంచేద్దాము. ఇంకా తర్వాత కొంచెం జీలకర్ర చూడండి, కొంచెం చెక్క, అనాస పువ్వు కొంచెం, రెండు యాలక్కాయలు, ఒక ఐదు లవంగాలు, కొంచెం పావు స్పూను మిరియాలు, పావు స్పూను షాజీరా, ఇవన్నీ వేసి సెగ సిమ్లో పెట్టి చక్కగా వేయించడం. నాటుకోడి లెగ్ ఫ్రైలోకి బాగుంటుంది. నల్ల పేడుండ కొబ్బరి చిప్పల కొంచెం ఒక రెండు అంగుళాల ముక్కని సన్నగా కట్ చేసాను, ఇది కూడా వేసి వేయించడం. అసలు ఇది నిప్పులు ఉంటే నిప్పులు పొయ్యి మీద కాల్ చేస్తే భలే ఉంటుంది. వేసాం కదా. ఇప్పుడు ఇంకా ఫ్లేవర్ బాగుండాలని ఒక నాలుగు జీడిపప్పులు కూడా వేసాం. ఇది వేరే కూరల్లోకి, నాటు చికెన్లోకి కానీ మామూలు చికెన్లో వేస్తే నాటుకోడి టేస్ట్ వచ్చింది. ఇది ఇలా మొత్తము దోరగా వేయించడం. చూడండి చక్కగా వేగినాయి కదా. ఇంక వీటిని తీసి పక్కన పెట్టి చల్లార్చి పొడి, పేస్ట్ కాదు పొడి చేసుకొని తీసుకొస్తాం. ఇప్పుడు ఇవి ఉప్పు నీళ్ళల్లో వేసి గంట అయ్యింది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టి దానిలోకి మనం మసాలా తయారు చేద్దాం. మసాలా కోసం కొంచెం ఉప్పు, ఎందుకంటే మనం ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాం కాబట్టి కొంచెం తక్కువే పట్టిద్ది, ఉప్పు సరిపోద్ది. కారం కారం కొంచెము కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేద్దాం. ఎవరెస్ట్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ తెచ్చా, కొంచెం సరిపోద్ది. ఇంకా ఇప్పుడు దీనిలోకి కొంచెం రోట్లో ఫ్రెష్గా దంచుకొచ్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం ఒక స్పూన్. ఇది సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర. ఇప్పుడు మనం ఇందాక అన్నీ వేయించి గరం మసాలా పొడి చేసాం కదా, అది కూడా కొంచెం వేద్దాం. ఇది మళ్ళీ పైన వేద్దాము, కొంచెం ఆ ఫ్లేవర్ ఉంటే బాగుంటుందని కొంచెం వేద్దాం. మిక్స్డ్ హెర్బ్స్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇది కసూరి మేతి కొంచెం. మిక్స్డ్ హెర్బ్స్ కూడా ఉన్నాయి అండ్ అవి కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసిన తర్వాత ఆలివ్ ఆయిల్ కొంచెం వేద్దాం, ఒక్క స్పూన్ సరిపోద్ది. వేసి ఇప్పుడు దీన్ని బాగా కలుపుదాము. ఇప్పుడు దీనిలో ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుదాం. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుదాం, అంతా కలిసిందా కలుపుదాం. ఇప్పుడు ఇవి తీసి చక్కగా ఈ నీళ్ళన్నీ పోయిందాక ఇలా నొక్కేసి తీసి పక్కన పెట్టుకుందాం నాలుగు లెగ్ పీసులు. ఇప్పుడు మనము ఇలా కలిపి పెట్టుకున్న మసాలాని చక్కగా ఈ చికెన్కి పట్టించుకుందాం. మొత్తానికి బాగా కొంచెం మనం ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాటుల లోపలికి కూడా పెట్టుకుంటే మీకు రెస్టారెంట్లో తిన్న దానికంటే సూపర్గా ఇంకా మంచి ఫ్లేవర్ టేస్టీగా అనిపించింది. కావాలంటే మీరు ఓవెన్లోనైనా గ్రిల్ చేసుకోవచ్చు, పొయ్యి మీద మామూలు పాన్లోనైనా వేయించుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. నేను చక్కగా నాలుగిటికి ఇట్ట మసాలా అంతా పట్టిస్తా. ఇప్పుడు దీని మీద మూత పెట్టి చక్కగా మసాలాలు పట్టించాం కదా, దీని మీద మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటలు ఉంచుదాం. ఎందుకంటే నాటుకోడి కదా, బాగా స్మూత్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇది మొత్తం చక్కగా ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ చికెన్కి బట్టి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా రెండే రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెడదాం, తర్వాత తెచ్చి ఫ్రై చేద్దాం. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై కోసం, అదే జాయింట్ ఫ్రై కోసం పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ని హీట్ ఎక్కనిద్దాం. ఇది రెండు గంటల సేపు ఇది మొత్తము మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది తీసి కొంచెం సేపు అయ్యింది, ఒక పావు గంట అయ్యింది. ఇంక ఇప్పుడు దీన్ని ఆయిల్ వేసేసి దీనిలోకి ఇలా పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని ముందు దీనిలో నుంచి నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయిన దాకా కలుపుకుంటా వేయించుకున్నాము. తర్వాత ఏం చేయాలో చూద్దాం.
ఇలా మధ్య మధ్యలో మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటా బాగా ఎర్రగా వేగించాలి. ఈ నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు వస్తాయి కదా దీనిలో, ఆ నీళ్ళు కూడా అన్నీ ఇంకిపోవాలి. ఇలా తిప్పి మళ్ళీ మూత పెట్టుదాం. బాగా నాటు చికెన్ కాబట్టి మెత్తగా కూడా ఉడకాలి. అట్ట మధ్యలో మధ్యలో తిప్పుతా నేను ఉడికిస్తా, అది వేయించుతా. చూడండి అద్భుతంగా సూపర్గా రోస్ట్ అయింది. ఇది పైన స్కిన్ ఉంటానా, ఈ స్కిన్ మరి అట్ట అయింది. అసలు స్మూత్గా భలే ఉడికిపోయి సూపర్ ఉంది. అట్ట అంటే అది చూడండి ఎలా వస్తుంది, అసలు బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు దీని మీద మనం కొంచెం మసాలా చల్లుదాం. మనం గరం మసాలాలో కొంచెము అది వేసాం కదా, ఏంటి కొబ్బరి జీడిపప్పులు, ఆ స్మెల్ అది సూపర్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర కూడా చల్లుదాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం ఒక రెబ్బ కరివేపాకు వేసి ఇప్పుడు దీన్ని అది ఒక్క నిమిషం ఉంచితే ఈ మసాలా కూడా దీనికి చక్కగా పట్టిదా. మనం మ్యారినేట్ చేసేటప్పుడు కూడా మసాలా వేసాం కాబట్టి సూపర్ ఉంటుంది. అసలు భలే ఉంది, టేస్ట్గా ఉంది, అద్దరిపోయింది, చాలా స్మూత్గా ఉడికింది. ఇదిగా చూడండి, అసలు ఎట్ట అంటే కాలుతుంది కానీ భలే స్మూత్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. ఇది ఎలా అది అది చూడండి అంత బాగా ఉడికింది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు ఎలా ట్రై చేయండి, అద్దరిపోయింది. చూడండి అద్దరిపోయింది, సూపర్ ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నాటు చికెన్ లెగ్స్ భలే ఉంది. ఈ ఉల్లిపాయ నిమ్మరసంతో సర్వ్ చేయండి, సూపర్ అని మీరే చెబుతారు. అసలు భలే టేస్ట్ ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకెప్పుడు ఎట్నే చేద్దాం అనుకుంటారు. నాటుకోడి ఇంకా దొరకలేదే మనకే అనుకుంటారు. అవి నాటుకోడి అవి ఏడు వందలు, ఆ నాలుగు ఏడు వందల రూపాయలు తీసుకున్నాడు. ఇక్కడ నాటు చికెన్ స్టాల్ ఉంది. సరే అండి, ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంది.